మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మ్యాచో స్టార్ Gopichand గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఈయన గత కొంతకాలంగా సరైన హిట్ కోసం ఎదురు చూస్తున్నాడు. మంచి కటౌట్ ఉండడమే కాకుండా మంచి డైలాగ్స్ కూడా చెప్పగల సత్తా ఉండడంతో హీరోగా రాణిస్తున్నాడు. అయితే ఈయన ఎంచుకునే సినిమాలే పెద్దగా కలిసి రావడం లేదు. ఏ సినిమా చేసిన రోటీగ్గా ఉండడంతో ప్రేక్షకుల నుండి రిజెక్షన్ వస్తుంది. ఇక ఇటీవలే ఈయన మరో సినిమాతో ప్రేక్షకుల ముందుకు తీసుకు వచ్చారు. లౌక్యం, లక్ష్యం వంటి రెండు సూపర్ హిట్స్ అందించిన డైరెక్టర్ శ్రీవాస్ తో రామబాణం చేయగా ఇది కూడా ఆకట్టుకోలేకపోయింది. ఇదిలా ఉండగా ఈయన నెక్స్ట్ సినిమా Director Harsha దర్శకత్వంలో చేస్తున్న విషయానికి తెలిసిందే. ఈ సినిమా నుండి ఈ రోజు అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు మేకర్స్. ఈ రోజు మ్యాచో స్టార్ Gopichand పుట్టిన రోజు సందర్భంగా makers title and first look poster ను రిలీజ్ చేశారు. ఈ సినిమాకు Bheema అనే టైటిల్ ను పెట్టినట్టు కన్ఫర్మ్ చేశారు. ఈ సినిమా ఫస్ట్ లుక్ కూడా ఆకట్టుకునే విధంగా ఉంది. పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో Gopichand నటిస్తున్నట్టు ఫస్ట్ లుక్ పోస్టర్ చూస్తూనే అర్థం అవుతుంది. మరి Gopichand పోలీస్ ఆఫీసర్ రోల్లో రెండవసారి నటిస్తున్నాడు. చూడాలి ఈసారి రూటు మార్చి ట్రై చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఇక ఈ సినిమాను శ్రీ సత్యసాయి ఆర్ట్స్ బ్యానర్ పై కెకే రాధామోహన్ నిర్మిస్తున్నారు. ఇక ఈ సినిమాకు రవి బస్రూర్ సంగీతం అందిస్తున్నాడు. ఇంకా ఈ సినిమా మిగిలిన డీటెయిల్స్ అయితే ప్రస్తుతానికి బయటకు రాలేదు. త్వరలోనే నటీనటుల వివరాలను ప్రకటించే అవకాశం ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.